ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఈసారి వ్యవసాయం చాలా వరకు తగ్గిపోయింది. సాధారణానికి మించి వర్షాలు కురిసినా సాగు విస్తీర్ణం మాత్రం తగ్గింది. ఈసారి అది యాభై ఐదు శాతానికే పరిమితమైంది. వానలున్నాయి కానీ భూగర్భ జలమట్టాలు మాత్రం గతేడాది కంటే ఒకటి నుంచి రెండున్నర మీటర్ల లోతుకు పడిపోయాయి. దీంతో రైతులు సాగు తగ్గించారు.
ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో వానాకాలంలో సాధారణానికి మించి వర్షపాతం నమోదైంది. కానీ పంటల సాగు మాత్రం అంతంత మాత్రంగానే ఉంది. సాధారణ సాగు విస్తీర్ణంతో పోలిస్తే మహబూబ్నగర్ జిల్లాలో యాభై మూడు శాతం, నారాయణపేట జిల్లాలో ఎనభై మూడు శాతం, నాగర్ కర్నూలు జిల్లాలో యాభై మూడు శాతం, వనపర్తి జిల్లాలో నలభై ఒక్క శాతం, జోగులాంబ గద్వాల జిల్లాలో అరవై ఒక్క శాతం మాత్రమే సాగయ్యాయి. భూగర్భ జలాలు గత ఏడాదితో పోల్చితే తక్కువగా ఉండడం, చెరువులు, కుంటలు, బోరుబావుల్లో ఆశించిన మేర నీరు లేకపోవడం అందుకు ప్రధాన కారణంగా తెలుస్తోంది. గతేడాది జూలైతో పోలిస్తే భూగర్భ జలమట్టాలు పడిపోయాయి. వర్షపాతం అత్యధికంగా నమోదైనా పంటలకు అనుకూలంగా లేకపోవడంతో ఎక్కువ మంది రైతులు సాగువైపు మొగ్గు చూపలేదు. ఆ కారణంగా ఈసారి పంటల సాగు సాధారణ సాగు విస్తీర్ణంతో పోలిస్తే తగ్గిందని తెలుస్తోంది.
పంటలు మొక్కజొన్నలు వేసినాం ఈసారి, మంచి అనుకూలంగా మంచిగానే ఉన్నవి. పైనసారి పత్తి వేసినాము, అప్పుడు జర వర్షాలు చాలా తగ్గు తగ్గి ఉండే, అయితే నీళ్లు కట్టి అది చేసిన ఉంటాము. వరి నాట్లు నాటు నాటుతున్నాము ఇప్పుడు. నీళ్ళ నీళ్ళ పరిస్థితి ఇంతవరకు పెద్ద నీళ్ళు రాలేదు. మొన్న వర్షం జర కొద్దిగా సగం సగం గుంతల్లోకి వచ్చినాయి అంతే. బోర్లు పికప్ కాలే ఇంకా.
పంటలు వరి వేసిన, పత్తి, మొక్కలు పోయినసారి కొద్ది ఇప్పటికైతే నయం. ఇంకా బోర్లు అయితే పికప్ కాలేవు సార్ ఇంకా ఇప్పటికైతే. కాకపోతే జర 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 పెద్ద మొత్తం వల్ల మంచిగానే పడదు వాన. ఇంత పూర్తి పడితే జర సెలవు నిండుతాయి, బోర్లు పికప్ అవుతాయి సార్.
జిల్లాలో ప్రధానమైన పంట వరి. వానాకాలంలో సుమారు ఆరు నుంచి ఏడు లక్షల ఎకరాల్లో సాగవుతుంది. నిరుడు సుమారు మూడున్నర లక్షల ఎకరాల్లో సాగు కాగా ఈసారి రెండున్నర లక్షల ఎకరాలకే పరిమితమైంది. జూరాల సహా ఉమ్మడి జిల్లాలోని సాగునీటి ప్రాజెక్టుల్లో నీళ్లు ఆశించిన మేర రాకపోవడం, భూగర్భ జలాలు పడిపోవడంతో ఎక్కువ మంది వరి సాగు చేయలేదు. గత వారం రోజులుగా వానలు బాగా కురుస్తున్న నేపథ్యంలో సెప్టెంబర్ మొదటి వారం నాటికి వరి సాధారణ సాగు విస్తీర్ణానికి చేరుకుంటుందని అధికారులు అంచనా వేస్తున్నారు.
కొంచెం ఈసారి వర్షాలు లేటు కావడం వల్ల పంటలు కూడా లేటుగా అయినాయి. కొంచెం పత్తి, మొక్కజొన్నలు అది కొంచెం లేటుగా అయింది. ఖరీఫ్ సంబంధించి వర్షాలు లేటు కావడం వల్ల వరి కూడా కొంచెం ఏరియా తగ్గింది, గ్రౌండ్ వాటర్ కూడా తగ్గినాయి. వర్షాలు కనుక వచ్చినట్టయితే ఇంకా మనకి వరి ఎక్కువ పెరిగే అవకాశం ఉంది.
జిల్లాలో పత్తి సాగు గణనీయంగా తగ్గింది. గత ఐదారేళ్ల నుంచి పత్తి రైతులు ఎదుర్కొంటున్న ఇబ్బందులు, తగ్గిన దిగుబడి కారణంగా ఎక్కువ మంది రైతులు ఈసారి పత్తిని సాగు చేయలేదని అధికారులు అంచనా వేస్తున్నారు. దానికి బదులు కంది, జొన్న, మొక్కజొన్న సాగు చేస్తున్నారని అధికారులు చెబుతున్నారు. రెండు లక్షల ఎకరాల్లో సాగవ్వాల్సిన కంది లక్షన్నర ఎకరాలు, లక్ష ఎకరాల్లో సాగవ్వాల్సిన మొక్కజొన్న ఎనభై వేల ఎకరాలు, నలభై వేల ఎకరాల్లో సాగవ్వాల్సిన జొన్న ముప్పై ఐదు వేల ఎకరాల్లో సాగైంది.
పత్తి పంటతో పత్తి పంటని చూసుకున్నట్లయితే మనకు దాదాపుగా పదమూడు వేల ఎకరాలు సాగు చేయబడి ఉంది. గతంతో పోల్చుకుంటే కొద్దిగా తగ్గింది. దాని స్థానంలో మనకు జొన్న పెరిగింది. జొన్న ఎప్పటికీ ఏడు ఎనిమిది వందలు ఉండేటువంటిది కాస్త ఈ సంవత్సరం పదకొండు వందల చిల్లర ఎకరాల పైన వరకు జొన్న అనేటువంటి సాగు చేయబడింది.
పోయిన సంవత్సరం మనకి జొన్న కానీ కంది కానీ చూసుకుంటే ఎక్కువ రేటు, మార్కెట్ రేట్ ఎక్కువ వచ్చింది. దానివల్ల రైతు సోదరులు కందికి జొన్నకి మార్చ మారారు. పత్తి స్థానంలో జొన్న, కంది వేశారు. వరి పంట అయితే నాట్లు నడుస్తూ ఉన్నాయి. ఇంకా వరి కాకుండా మనం వేసుకోవడానికి ఉలవలు ఇక్కడ అంత అలవాటు లేదు, కానీ నువ్వులు కూడా వేసుకోవచ్చు. వేరుశనగ ముందుగా వేసుకోవడానికి ఇప్పుడు సెప్టెంబర్ మామూలుగా సెప్టెంబర్ నుంచి వేరుశనగ వేసుకుంటారు. ఏ పంట వేయకుండా వేరుశనగ కోసం ఉంచుకున్నారు. ఆ వేరుశనగ పంట కూడా ఈసారి పెరగవచ్చు. ఇంకా తప్పించి వేరే పంటలకి ఏమీ ఆస్కారం లేదు.
సో ఈ మహబూబ్నగర్లో జనరల్గా సాధారణ విస్తీర్ణము ఈ మూడు లక్షల నలభై ఎనిమిది వేల ఎకరాలు. సో ఇంతవరకు ఒక లక్ష తొంభై వేల ఎకరాల వరకు మనకు సాగు జరిగింది. ఇంకా మిగిలిపోయింది ఏంటంటే మనకు వరి పంట మిగిలింది. వరి పంట ఇంతవరకు మన సాధారణ విస్తీర్ణము ఒక లక్ష నలభై వేలు, అది ఇంతవరకు డెబ్బై వేల ఎకరాలు అయింది. ఇంకా డెబ్బై వేల ఎకరాలు కూడా మనకు సెప్టెంబర్ ఫస్ట్ వీక్ వరకు కూడా మనకు చేసుకోవచ్చు.
ప్రస్తుతం వరి తప్ప మరో పంట వేసుకోవడానికి అవకాశం లేదు. నువ్వులు, ఉలువ వంటి స్వల్పకాలిక పంటలు వేసుకునేందుకు అవకాశమున్నా ఉమ్మడి జిల్లాలో ఆ తరహా పంటల సాగు చాలా తక్కువ. ఈ నేపథ్యంలో కొందరు ముందస్తు యాసంగికి సన్నద్ధమవుతున్నారు.